మా సీట్లు అయిపోతున్నాయని చెప్పి ఇక వాళ్ళను
వాళ్ళు చూపిస్తున్నటువంటి ఆ ర్యాంక్స్ ఏవైతే ఉన్నాయో మీరు అన్నారు అడ్వర్టైజ్మెంట్లు అంటే అన్ని ర్యాంకులు దాదాపుగా 50 లోపు ర్యాంకులన్నీ మావే అని ఊదరగొట్టేస్తూ ఉంటారు.
అవును
అసలు అందులో వాళ్ళకి నిజంగా వచ్చేటువంటి ర్యాంకులు ఎన్ని అని అంటే ఎవరం కూడా చెప్పలేనటువంటి పరిస్థితి.
అవును
క్లెయిమ్ చేసుకుంటూ ఉంటారు. ప్రభుత్వ కాలేజీలో చదివిన పిల్లల్ని కూడా వీళ్ళు ఓనర్షిప్ తీసేసుకొని మా పిల్లాడు మా దగ్గర చదివిన వాడికే టాప్ ర్యాంక్ వచ్చింది అని క్లెయిమ్ చేస్తున్నారు.
అంటే ఇందులో చేస్తుంటారు.
యా, సో వీటి పని
అంటే మొత్తం మీద చేరుతున్న పిల్లల్లో ఎంతమంది పాస్ అవుతున్నారు, ఎంతమంది ఫెయిల్ అవుతున్నారు, ఆ నిష్పత్తి మనకు బయట దొరకట్లేదు.
yes
ఇందులో ఫస్ట్ క్లాస్ వస్తున్న వాళ్ళు ఎంతమంది, ఆ నిష్పత్తి మనం బయట దొరకటం లేదు. ఎంతమందికి ర్యాంకులు వస్తున్నాయి, ఎంతమందికి రావటం లేదు అనే నిష్పత్తి మనకు బయట దొరకటం లేదు.
correct,
పిల్లలు వాటి కోసం ఎవ్వరం కూడా మనం అడగటం లేదు. వచ్చిన ఒక్కటి ఫస్ట్ ర్యాంకు వీళ్ళకే వచ్చిందన్న ఒక్క వార్తను చూసి అందరు కూడా వెంటనే ఆశపడి తమ పిల్లలు కూడా బాగుపడతారనే ఉద్దేశంతో చేరిపోతుంటారు. కానీ చాలా రకాలైనటువంటి ఒత్తిళ్లు ఉన్నాయి. ఆ బోధనా పద్ధతుల గురించి తల్లిదండ్రులకు చాలా మందికి తెలియదు. వాటి గురించి తర్వాత మనం ఇంకా చాలా విపులంగా మాట్లాడుకుంటే అందులో చాలా అంశాలు మనం చర్చించవలసి ఉంటుంది.
yeah right right. Kodandaram గారు, మీరు అంటే అడ్వర్టైజ్మెంట్స్ గురించి అని చెప్తున్నారు కాబట్టి, అంటే ఒక స్టూడెంట్నే రెండు కాలేజీలు, ఒక 2-3 కాలేజీల వాళ్ళు కూడా అదే స్టూడెంట్ ఫోటో వేసుకొని అదే ర్యాంక్ వేసుకుంటారు. అసలు నిజంగా ఆ పిల్లోడు ఏ కాలేజీలో చదివాడు అనేది కూడా మనకి అర్థం కానటువంటి విషయం.
అవును,
అయితే కోదండరామ్ గారు, ఇప్పుడు మీకు తెలుసు, టిపి దాస్ గారు అని ఒక ఐఏఎస్ ఆఫీసర్ 2017లో ఆయన ఒక విజిలెన్స్ రిపోర్ట్ ఇచ్చారు.
వాస్తవం వాస్తవం.
ఆ రిపోర్ట్లో శ్రీ చైతన్య, నారాయణ ఈ రెండు కాలేజెస్ నిబంధనలకు విరుద్ధంగా ఎలాంటి అక్రమాలు, అరాచకాలకు పాల్పడుతున్నారనేవి చాలా పెద్ద కంప్లైంట్స్ ఇచ్చారు. కానీ ఇన్నేళ్ల తర్వాత కూడా దానిపైన ఎవరూ మాట్లాడలేదు. కనీసం కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అయినా కూడా దీనిపైన ఏదైనా చర్య తీసుకుంటుందా, దీన్ని దృష్టిలో పెట్టుకొని ఏదైనా ఒక జీవో లాంటిది ఏమైనా పాస్ చేస్తుందా అని ఎదురు చూసే వాళ్ళందరికీ కూడా నిరాశే మిగిలింది. కోదండరామ్ గారు, ఏం చెప్తారు దీనిపైన?
వాస్తవం మీరు అనేది తీసుకోపోవటానికి ఉండే కారణాలు రెండు. ఒకటి, అందరికీ కూడా ఏవో ర్యాంకులు వస్తున్నాయి కదా మన దగ్గర నుంచి పిల్లలు ఐఐటీలకు, ఆ తర్వాత ఎయిమ్స్ లాంటి సంస్థలకు సెలెక్ట్ అయి వెళ్తున్నారు కదా, All India Indian Institute of Management కూడా వెళ్తున్నారు కదా. కాబట్టి వీటి అన్నింటికి తోడ్పాటు అందిస్తున్నప్పుడు మనం ఈ సంస్థల గురించి అంతగా దృష్టి పెట్టవలసిన అవసరమే ఉంది. నడవనియండి, పిల్లలకు అయితే మంచి చదువు దొరుకుతుంది అనే ఒక అభిప్రాయం చాలా బలంగా ఉంది. రెండవది ఏంటంటే వీళ్ళకున్న పరపతి కూడా చాలా పెద్దది. ఆ పరపతి కారణంగా కూడా మిగతా చోట్ల జరుగుతున్నటువంటి వాస్తవాలు వెలుగులోకి రాకుండా అన్నింటినీ కప్పేయగలుగుతున్నారు. కాబట్టి నిజానికి ఈ ఇంటర్ విద్యా వ్యవస్థలోనే తోడ్పాటు అందించి పిల్లల ఎదుగుదలకు తోడ్పడుతున్నటువంటి అనేకమైనటువంటి ప్రయోగాలు అవి బయటికి రాకుండా వాళ్ళు దాన్ని కప్పేయగలుగుతున్నారు. దానివల్ల జరుగుతున్నటువంటి అనర్థాలు కూడా చాలా తీవ్రంగా ఉన్నాయి. అన్నిటికంటే మించి తల్లిదండ్రుల నుంచి సమస్యల గురించి మాట్లాడటం లేదు కదా. మాట్లాడటం లేనప్పుడు మనకెందుకు మరి బాగానే ఉన్నది కదా, నడవని ఈ వ్యవహారం నడవని అన్నట్టుగానే అది చూస్తున్నా అందరూ అనుకుంటున్నారు. కోటా ఫ్యాక్టరీ మనం సీరియల్ చూసినాం కదా, దాదాపుగా అట్లాంటి వ్యవస్థనే మన దగ్గర కూడా కొనసాగుతూ ఉన్నది. అంతర్గతంగా పిల్లలు ఎవరైనా కంప్లైంట్ చేస్తే తల్లిదండ్రుల దాకా వాటిని పోకుండా బెదిరిస్తారు. అవన్నీ కూడా మహిళా కమిషన్ వారు రైడ్ చేసినప్పుడు అంతర్గతంగా ఏం జరిగిందనేది చాలా విషయాలు మనకు వెలుగులోకి వచ్చినాయి. భయం కలిగించేటువంటి విషయాలు కూడా. పిల్లల్ని ఎంత భయోత్పాతానికి గురి చేస్తారు, ఎంత మానసిక ఒత్తిడికి తీసుకొస్తారు వాళ్ళ మీద, బయటికి చెప్పటానికి వాళ్ళు భయపడుతూ ఉంటారు. ఏదో చదువుతున్నారు, రెండేళ్లు కళ్ళు మూసుకుంటే దాటిపోతానులే అని పిల్లలు తల్లిదండ్రులు, పిల్లలకు తల్లిదండ్రులు నచ్చజెప్పటం, ఈ రెండేళ్లు దాటని ఈ జంక్షన్ దాటిపోతే మంచి భవిష్యత్తు ఉంటది అని ఒక ఆశ కల్పించటం. గోరేటెంకన్న పాట రాసిండు కదా, కలగంటి నేను ఒక కలగంటి అని. అది ఎంసెట్ గీకి పారేసినట్టు, ర్యాంకు కొట్టినట్టు, ఇంజనీరింగ్ లో సీటు వచ్చినట్టు, అమెరికాకే పోయినట్టు నేను ఒక కలగంటి అని అట్లా ఒక కలతో ఒక వ్యాపారం చేస్తూ ఉంటారు. ఆ అమెరికా వెళ్ళటం అనే ఆ స్వప్నం నెరవేరటానికి ఇంకా వీటిని పిల్లలు కూడా భరించటానికి సిద్ధపడటంతో వాస్తవాలు వెలుగులోకి రావటం లేదు. గవర్నమెంట్ కూడా ఏమని అడగాలి ఇప్పుడు దీనిపైన, ఇది జరుగుతున్నది కొంత ఇవన్నీ
అంటే ఈ డాలర్ డ్రీమ్స్లోనే ఇటు పేరెంట్స్ కానీ ఇటు స్టూడెంట్స్ కానీ జీవితాన్ని గడిపేస్తూ ఉన్నారు,
ఈ గడిపేస్తున్నారు. కానీ ఈ డాలర్ డ్రీమ్ ను తట్టుకోలేక నలిగిపోతున్నటువంటి విద్యార్థుల జీవితాలు అనేవి బయటికి రావటం లేదు.
కరెక్ట్.
నేను అనేది అదే.
ఎస్.
వాస్తవానికి ఎంతమందికి నిజానికి ర్యాంక్ వచ్చింది అని అంటే టోటల్ గా అందరి పిల్లలు చేరిన పిల్లల్లో ఫెయిల్ అవుతున్న వాళ్ళు ఎందరు, ఫస్ట్ క్లాస్ రాని వాళ్ళు ఎంతమంది, ఈ రకంగా లెక్కలు మనం కనుక తీస్తే చాలా విషయాలు తల్లిదండ్రులకు కూడా వాస్తవాలు అర్థమవుతాయి. కానీ ఇది ఒక పెద్ద అడ్వర్టైజ్మెంట్ వ్యవహారం కదా. పొద్దున లేస్తే మీరు ఇంకొక విషయాన్ని చూడకుండా వాళ్ళు మీకు అవి మాత్రమే చెప్తుంటారు. ఇవి సాఫ్ట్ డ్రింక్స్ అడ్వర్టైజ్మెంట్ మాదిరిగా అందరికీ తెలుసు అవి తాగితే పేగులు పాడైపోతాయని. కానీ అడ్వర్టైజ్మెంట్ మాయ ఎంత ఉంటది కదా అంటే అది అందరినీ కప్పేస్తుంది, ఇంకో ఆలోచన అనేది మనసుకు రాకుండా చేస్తుంది, ప్రేరేపిస్తూ ఉంటది. 5 రూపాయలే కదా కొనేద్దాం తాగేద్దామని ఒక రకమైన భావన మనిషిలోని పురికొల్పుతూ ఉంటది.
Yes,
అది ఇక్కడ కూడా జరిగేది అటువంటిదే. అట్లాంటి ఒక అడ్వర్టైజ్మెంట్ మాయ అనేది ఒక బ్రాండ్ని సృష్టించిన తర్వాత ఆ ఉచ్చులో పడిపోతుంటాం మనం, దీంట్లో చేరితే ఏదో దాటిపోతామని.
right.
దాన్ని ఆసరాగా చేసుకొని ఏం చేస్తున్నారంటే విపరీతంగా ఫీజులు వసూలు చేస్తున్నారు. మనకు ఆశ్చర్యం అనిపిస్తుంది. ఒకే ఇంటర్మీడియట్ తర్వాత ఎంసెట్ తర్వాత ఐఐటి ప్రిపరేషన్, దానికి ఎన్ని రకాల పేర్లు పెడతారో ఒక 7-8 రకాల కోర్సుల పేర్లు పెట్టి తీసుకొచ్చేసి అప్పుడు ఒక్కొక్క దానికి ఒక్కో రకమైన ఫీజు అని చెప్పి తల్లిదండ్రుల నుంచి డబ్బు వసూలు చేయటానికి అవన్నింటినీ మార్గాలుగా వాడుకుంటున్నారు. మీకు ఉట్టి ఇంటర్మీడియట్